దేవుడు మాటిచ్చి నెరవేర్చేవాడండి. దేవుడు ఎవరిని కూడా వదులుకునేవాడు కాదు. ఎస్తే రూతు జీవితం చూసినట్లయితే మోడు బారిపోయిన జీవితము, ఆ జీవితం దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుడు ఏం చేశాడు? పరిమళ వాసనగా మార్చేశాడంట. ఈరోజు నీ జీవితంలో నువ్వు నువ్వు ఎదుర్కొంటున్న పరిస్థితిని చూసి, వస్తు వచ్చిన కష్టాలను చూసి, వచ్చిన అనారోగ్యాన్ని చూసి, వచ్చిన కుటుంబ సమస్యలను చూసి, వచ్చిన యొక్క కుటుంబంలో ఆ యొక్క గలిబిలి వాతావరణాన్ని చూసి నువ్వు ఈరోజు భయపడుతున్నావు, ఈరోజు తొందరపడుతున్నావు, ఈరోజు కృంగిపోతున్నావు, అంతా అయిపోయింది అని మానసికంగా ఒత్తిడికి గురి చెంది కుప్పకూలిపోయి ఉన్నావు. ఇది కాదు, దేవుడు నీకు ఏ మాట అయితే ఇచ్చాడో, ఏ వాగ్దానం అయితే చేశాడో ఆ వాగ్దానాన్ని పట్టుకుని నిరీక్షణతో, విశ్వాసముతో ఎదురు చూసినట్లయితే దేవుడు ఏం చేస్తాడంటే నిన్ను లేవనెత్తి ఆయన నిన్ను ఉన్నతమైన స్థానంలో, ఉన్నతమైన ప్లేస్లో ఆయన నిన్ను నిలబెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వేం చేయాలంటే నువ్వు ఆయన పైన నిరీక్షణ కలిగి ఉండాలి.